కదిలింది దండురో Hms దండురా. Very good. కదిలింది దండురో Hms దండురా, కదిలింది దండురో రియాజ్ అన్న దండురా, కదిలింది దండురో సింగరేణి దండురా, దండుర ఇది దండుర ఇది సింగరేణి దండురా, ఇది రియాజ్ అన్న దండురా, ఇది సింగరేణి దండురా. బల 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 హా. కదిలింది దండురో Hms దండురా. ఈ దండు ఇలాగే కదిలితే రాబోయే రోజుల్లో మనం కూడా అధికారాన్ని చేజిక్కించుకునే అవకాశం మనకుంది. అడవిలో చాలా జంతువులు ఉన్నాయి. చాలా జంతువులకు ఒక్కొక్క జంతువుకు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అలాగే సింగరేణిలో ఉన్న ఎంతోమంది నాయకులు ఉన్నారు. ఆ నాయకులకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేకత ఉండొచ్చు. కానీ అడవిలో ఉండే సింహానికి సింగరేణి మరి యూనియన్లో ఉన్న reyaz ahmed గారికి ఒక్క తేడా ఉంది. లైన్ లైనే, సింహం ఎక్కడున్నా సింహమే, అది కూర్చున్న కాడనే సింహాసనం ఉంటుంది. ఎక్కడ రియాజ్ గారు ఉంటారో అక్కడ పోరాటం ఉంటుంది. ఎక్కడ రియాజ్ గారు ఉంటారో అక్కడ ప్రశ్నించడం ఉంటుంది. ఎక్కడ రియాజ్ గారు ఉంటారో, ఎక్కడ ప్రాబ్లం ఉంటుందో అక్కడ reyaz ahmed గారు ఉంటారు. మిత్రులారా, ధైర్యంగా తొడగొట్టి పోరాటం చేయగలిగే ఒకే ఒక్క మొగాడు reyaz ahmed గారు. అమ్ముడు పోయే యూనియన్లు, అమ్ముడు పోయే రాజకీయ నాయకులు, యూనియన్ లీడర్లు అమ్ముడు పోతున్నారు. ఈరోజు మన హక్కుల్ని తాకట్టు పెడుతున్నారు. ఈరోజు మనకు మనకు ఇన్సెంటివ్ మూడు వేలు వచ్చేది, ఇప్పుడు ముప్పై రూపాయలు కూడా వస్తలేదు. ఎవరు పోగొట్టారండి? ఏఐటీసీ గెలిచిన తర్వాత మనకు వచ్చే ఇన్సెంటివ్ పోగొట్టారు వాళ్ళు. గుడ్డు రొట్టెను పోగొట్టారు, సబ్బులు ఇచ్చేదాన్ని పోగొట్టారు, సొంతింటి పథకం ఇస్తామని చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చారు. ఇన్కమ్ ట్యాక్స్ ఎత్తివేస్తామని అధికారంలోకి వచ్చారు. ఒక్క పని కూడా చేతగాని సన్నాసులు ఉన్నారు ఈరోజు ఈ గెలిచిన యూనియన్లు. ఈ గెలిచిన యూనియన్లకు చేతగాని దద్దమ్మలు ఉన్నారు వీళ్ళు. ఇచ్చిన మాటలను ఎందుకు వెనక్కి తీసుకుంటున్నారు? ఈరోజు పెరుక్స్ పై పెరుక్స్ మనకు కోలే ఆఫీసర్లకు ఇస్తున్నారు, మరి మనకెందుకు ఇవ్వట్లేదు? మరి సొంతింటి పథకాన్ని తెస్తామని హామీ తీసుకున్న ఈ ఏఐటీసీ ఐఎన్టీయూసీ దద్దమ్మలు ఎందుకు తేవట్లేదు? ఇన్కమ్ ట్యాక్స్ ని ఎందుకు ఎత్తేయట్లేదు? ఎవ్వరూ అడగట్లేదు. కార్మికులలో భయం చొచ్చుకుంది, కార్మికులలో భయం ఉంది. కార్మికుడు అడుగుతా నన్ను ఎక్కడ ట్రాన్స్ఫర్ చేస్తారని ఉంది. మనం భయపడుతున్నంత కాలం వాళ్ళు భయపడుతూనే ఉంటారు. ఎప్పుడు నువ్వు ఎదురు తిరుగుతావో, ఎప్పుడు ప్రశ్నిస్తావో అప్పుడు నీ వాళ్ళు తోకముడిచి పరి పారిపోవడానికి అవకాశం ఉంటుంది. reyaz ahmed గారు లీడర్ మనకి ఎన్నుకున్న తర్వాత మనం ఎందుకు భయపడాలి? ఎందుకు భయపడాలో ఆలోచించండి. మీరు మీ కార్మికులకు నేను చెప్పాలి ఇదంతా ఎంతకాలం మీద.
లక్ష పద్దెనిమిది వేల మంది ఉన్న కార్మికులు ఈరోజు ముప్పై రెండు వేలకు వచ్చింది. ఎవరి వలన? ఇప్పటి వరకు అధికారంలోకి వచ్చిన ఏ యూనియన్లు గెలుస్తున్నాయి, ఎంతమంది గెలుస్తున్నారు, ఆ గెలిచిన యూనియన్లు ఎంతమంది ఉద్యోగాలు ఇప్పించారో ఒక్కసారి ఆలోచించండి. ఈ దొంగ నా కొడుకుల్ని మనం ప్రశ్నించకపోతే, మనం గల్లాబట్టి నిలదీయకపోతే వీళ్ళు నిరంతరం మనల్ని మోసం చేస్తూనే ఉంటారు. ఈ విషయాలను మీరు గమనించాలని కోరుకుంటున్నా. ఏమైందండి? సొంతింటి పథకం తీసుకొస్తామన్నారు, రెండు సంవత్సరాలు అయిపోయింది. పెర్క్స్ ఎత్తేస్తామన్నారు, రెండు సంవత్సరాలు కావస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ ఎత్తివేస్తా అన్నారు, రెండు సంవత్సరాలు కావాల్సి వస్తుంది. మనకు స్లూలో వచ్చే ప్రమోషన్స్ ఏ నుండి బి, సి డి నుండి సి, సి నుండి బి, బి నుండి డికి వచ్చింది, వీడు ఇప్పిస్తాను అంటాడు, పేపర్లు వేసుకుంటాడు. ఎంత సిగ్గుచేటండి వీళ్ళకు. వీళ్ళకి అట్లా అసలు అసలు ఎట్లా వీళ్ళకు సిగ్గుచరం అనిపించట్లేదో అర్థం కావట్లేదు. మీరు ఒకసారి ఆలోచించండి. మీరు గెలిచింది ఏంటి? మూడు విషయాల గురించి. ఏంటి మూడు విషయాలు? సొంతింటి పథకం అనేది సింగరేణి కార్మికుడు దిగిపోయిన తర్వాత సొంతిల్లు లేక, మా నాన్న దిగిపోయినప్పుడు రెండు లక్షల నలభై వేలు వచ్చిందండి పిఎఫ్. ఇల్లు కొందామంటే అప్పుడు అరవై ఐదు లక్షలు ఉంది. మా అన్నయ్య దిగిపోయిండు రెండు వేల పద్నాలుగులో, ఆయనకు పన్నెండు లక్షలు వచ్చింది. అప్పుడు ఇల్లు కొందామంటే పదిహేను లక్షలు ఉంది. ఇప్పుడు నేను దిగిపోయామన్నా నాకు అరవై ఎనభై లక్షలు వచ్చింది. ఇల్లు కొందామనంటే కోటి రూపాయలు ఉంది. అంటే ఇల్లు కొనాలంటే మామూలు ఇల్లులు వస్తాయి యాభై వేల యాభై లక్షలలో అరవై లక్షలలో. కానీ నువ్వు ఒక మంచి ఇల్లు కొనాలంటే కోటి రూపాయలకు తక్కువ లేదు. అంటే ఇట్లా మనం ఈ ద్రవ్యోల్బణంలో మీకు అప్పుడున్న జీతానికి ఇప్పుడున్న జీతానికి పెద్ద తేడా ఏం లేదు. ఈ విషయాలను గమనించాలి మనం. మన మన మా నాన్న ఉన్నప్పుడు ఆయనకు రెండు వేల రూపాయల జీతం ఉంటే రెండు వందల రూపాయల బంగారం ఉంది. ఇవాళ నాకు లక్ష రూపాయల జీతం ఉంటే లక్ష రూపాయల బంగారం బంగారానికి ఉంది. అంటే ఇట్లా ఈ దోపిడీ దోపిడీ జరుగుతుంది మనకు తెలియకుండానే. మనల్ని అమ్మేస్తున్నారు. ఈరోజు ముప్పై రెండు వేల మంది కార్మికులు ఉన్నారు. ఇంకొక ఐదు సంవత్సరాల తర్వాత సింగరేణి ఉండదు, కార్మికులు ఉండరు. ఇప్పుడే ఆల్రెడీ మన మెడికల్ తీసేస్తున్నారు. నేను ఏప్రిల్ మార్చిలో నేను నేను మెడికల్ అయినా చూడండి, మళ్ళీ మార్చి తర్వాత మళ్ళీ వచ్చిందా? మొన్న ఒకటి పెట్టారు. ఎంతమంది అయినరో తెలుసా? ఐదుగురు మాత్రమే. ఇంకో నాలుగు రోజులు పోతే ఈ ఉద్యోగాలు కూడా ఉండవు, ఈ మెడికల్ కూడా తీసేస్తారు, ఇంకేముండదు మీకు. మీరు పోరాటం చేయకపోతే మీ హక్కులు రావు. ఎవరైతే పోరాటం చేయరో వాళ్ళకి హక్కులు రావు. ఎక్కడైతే హక్కులు రావో వాళ్ళు బానిసల్లాగా బతకాల్సి వస్తుంది. ఇక మనం బానిసల్లాగా బతకడం అలవాటు చేసుకుందాం. బానిసల్లాగా బతుకుతా బతకడం అలవాటు చేద్దామా? రియాజ్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో పోరాటం చేద్దామా? ఒక్కసారి ఆలోచించండి. మీరు మీ కార్మికులకు చెప్పండి, మీ హక్కులు పోతున్నాయి, మీ కిందుండే చాప కింద నీరులాగా మన కిందకు వచ్చేస్తున్నది ఇదంతా.
ఇంకా ఏం లేదు. ఇంకొక రెండు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఏడులో దాదాపుగా పదిహేను ఇరవై వేల మంది దిగిపోతారు. అప్పుడు సింగరేణిలో పర్మనెంట్ మెంబర్స్ ఉండరు. పాతకాలంలో ఎట్లాగైతే ఎనభై లక్ష ఎనభై వేల మంది ఉన్నారో ఇప్పుడు కూడా అదే పర్మనెంట్ వర్కర్లు కాంట్రాక్ట్ వర్కర్లు కలుపు కలుపుకుంటే దాదాపుగా అరవై ఐదు డెబ్బై లక్షల డెబ్బై వేల మంది ఉన్నాం. ఇక మొత్తం కాంట్రాక్ట్ పరమైతుంది. ఇవి సొంత ఉద్యోగాలు ఎవరికి ఉండవు. ఉన్నా ఒక్క ఇప్పుడు నేను దిగిపోతే నాకు నాకు లక్ష యాభై వేలు జీతం, ఆరుగురిని పెట్టిస్తున్నారు అందులో పదివేలు జీతం, పదివేల జీతం మనకు ప్రైవేట్ కాంట్రాక్టర్లకు మరి హైపర్ వేతనాలు కోల్ ఇండియాలో ఇస్తున్నారు. మరి ఇక్కడ ఎందుకు ఇవ్వట్లేదండి? ఈ గెలిచిన యూనియన్లు ఏం బిగుతున్నాయి? మరి కోల్ ఇండియాలో ఇస్తున్నారు కదా మినిమం వేజ్ బోర్డుకు, మినిమం వేజ్ స్ట్రక్చర్కు. మరి జనక్ ప్రసాద్ గారు ఏదో మెంబర్ అంట, మరి ఎందుకు ఇప్పించలేకపోతున్నారు వీళ్ళు? గాజులు వేసుకోవాలండి వీళ్ళంతా. కోల్ ఇండియాలో ఇస్తున్నారు, సింగరేణిలో ఎందుకు ఇప్పించలేకపోతున్నారు? అంటే మీకు దమ్ము లేదనే కదా. ఎవరు అడిగేటోడు లేడే కదా, క్వశ్చన్ చేసేటోళ్ళు లేరు. ఎవడు క్వశ్చన్ చేయకపోతే, ఎవడు మాట్లాడకపోతే ఇంతే పోతా. పిల్లి గుడ్డిదైతే ఎలక ఏ డాన్స్ అయినా వేస్తుంది. పిల్లి పిల్లి గుడ్డిదైతే ఎలక ఏ డాన్స్ అయినా చేస్తుంది. మరి పిల్లి కళ్ళు తెరిచి ఉండాలా? కళ్ళు మూసుకొని పాలు తాగుతున్నారు కార్మికులు. మీ హక్కులు పోతాయి, మిమ్మల్ని చీల్చుకొని చెండాడే రోజుల దగ్గరకు వస్తున్నాయి. ఇప్పటికే మాట్లాడే వాళ్ళను అటు ట్రాన్స్ఫర్ చేస్తున్నాం, ఇటు ట్రాన్స్ఫర్ చేస్తున్నాం అని వస్తుంది. మిత్రులారా, ఇది చివరి అవకాశం. సింగరేణిలో HMS గెలవకపోతే సింగరేణి మనుగడ ఉండదు. రియాజ్ అహ్మద్ గారు లాంటి ఒక్క లీడర్ సరిపోతారు సింగరేణికి. కానీ అందరూ ఆయన మీద ప్రెషర్ తీసుకొచ్చి ఆయనను తీసేయాలని, ఆయనను అరెస్ట్ చేయాలని, ఆయన మీద లేనిపోని కేసులు పెట్టి ఆయనను ఎంతో క్షోభకు గురి చేస్తున్నారు. అయినా ఈ వయసులో మీలాంటి మీలాంటి యువకుల కంటే పొద్దుగాల హైదరాబాద్లో ఉంటాడు, సాయంకాలం భూపాలపల్లిలో ఉంటాడు, మధ్యరాత్రి కొత్తగూడెంలో ఉంటాడు. అక్కడి నుండి వీడికి జర్నీ చేసి వచ్చి ఒక గంట సేపు ఆ మూల కూర్చున్న పోయి నేను చాతగాక. మరి అట్లా ఎవరి కోసం తిరుగుతున్నాడు? కార్మికుల కోసం కదా. ఇది మనం చెప్పలేకపోతున్నాం కార్మికులకు. మనం ఎప్పుడైతే మన రియాజ్ అహ్మద్ గారు ఎట్లా కృషి చేస్తున్నాడు, ఎట్లా కష్టపడుతున్నాడు, ఎంతమంది ద్రోహులు ఆయన మీద మరి కన్నేసి ఉంచిండ్రు. మరి లా రౌడీ షీట్లు అంట ఏజ్లా ఏమంటే ఆయన పడుసు కుర్రోడా, లేకపోతే ఏమైనా మర్డర్లు చేసిండా, ఏమైనా రేపులు చేసిండా, ఏం చేసిండ్రా భయ్? ఎట్లా సిగ్గు లేదురా మీకు? మీరు కేసులు పెట్టడానికి మీకు ఎట్లా సిగ్గు లేదు? మీరు అన్నం తింటున్నారా, కడుపుకి ఇంకేం తింటున్నారా? మరి ఇది అడిగే అడిగే దమ్ము మనకు లేకపోవడం వల్లనే నా కొడుకులు ఇలా రెచ్చిపోతున్నారు. మిత్రులారా, మీ ఏరియాలలో, మీ ఫిట్ మీట్లలో మీరు ఇదే విధంగా మాట్లాడాలా? ఎవడు ఉకుడాయించేది లేదు. ఇప్పుడు సస్తామండి, ఏమున్నా చెప్పండి, ఎవడైనా రేపో మాపో సావాల్సిందే. అర్థమైందా? అమ్ముడు పోతున్నారు. అంబేద్కర్ గారు అంటారు, you want to sell, you have to free to sell, but you don't make harm to your your association, your trade union. నువ్వు అమ్ముడు పోవాలనుకుంటే అమ్ముడు పోరా భయ్, కానీ నీ సంస్థకు అన్యాయం చేయొద్దని చెప్తున్నాడు. దొంగ నా కొడుకులారా, అమ్ముడు పోండ్రా భయ్ మీరు.
డబ్బులు తీసుకొని అమ్ముడు పోతున్నారు మీరంతా, అమ్ముడు పోండి, కానీ నీ సంస్థకు, నీ జాతికి, నీ కుటుంబానికి అన్యాయం చేద్దని మరి తెలియజేస్తున్నా. అంబేద్కర్ తమ తమ తన జీవితాన్ని నాశనం చేసుకున్నారు. అలాగే మరొక అంబేద్కర్ మన రియాజ్ అహ్మద్ గారు. మిత్రులారా, దయచేసి మనం ఇంటింటికి తిరగాలి. ప్రతి మైండ్లో ఏం అన్యాయం చేస్తున్నారు అనేది మీరు తెలుసుకుంటే, మనం ఏం లేదు ఒక్కటే అడగాలి, మీరు ఏమి ఇస్తానని వాగ్దానం చేస్తున్నారని అడగండి మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు. ఇంకోసారి ఆ వాగ్దానాలను తీర్చకుండా మా మైండ్ మీదకి రావద్దని అడగండి. ఏమైంది? ఇన్కమ్ ట్యాక్స్ ఎప్పుడు రద్దు చేస్తావు? ఆర్మీలో బార్డర్లో ఉన్నవాడు యుద్ధం వచ్చినప్పుడే వాడికి ప్రాణభయం. వానికి ప్రాణం ఎప్పుడు పోతుంది? యుద్ధం వస్తే. మనం ఈ స్వాతంత్రం వచ్చిన డెబ్బై సంవత్సరాలలో అరవై ఆరులో ఒక యుద్ధం జరిగింది, డెబ్బై ఒకటిలో యుద్ధం జరిగింది, డెబ్బై ఒకటిలో ఒక యుద్ధం జరిగింది, మొన్న ఒక యుద్ధం జరిగింది. ఈ నాలుగు యుద్ధాలలోనే వాళ్ళు చనిపోయారు తెలుసా? ఇప్పటి వరకు సింగరేణిలో ముప్పై వేల మంది చనిపోయారు. ఈ డెబ్బై ఈ వంద సంవత్సరాలలో ముప్పై వేల మంది, లక్షా యాభై వేల మంది వికలాంగులయ్యారు. కళ్ళు పోగొట్టుకున్నారు, కాళ్ళు పోగొట్టుకున్నారు, చేతులు పోగొట్టుకున్నారు. మరి హాస్పిటల్లో బెడ్ల మీద పడుకుని చచ్చిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మరి వాడికంటే వీడి వీడి కష్టం వీడి కష్టం ఎక్కువ ఉందా, వాడి కష్టం ఎక్కువ ఉందా? మరి ఎందుకు మనకు అన్యాయం జరుగుతుంది? వానికి మనకి ఇన్కమ్ ట్యాక్స్ లేదు, మనకెందుకు లేదు? అడగండి. మాకు ఇన్కమ్ ట్యాక్స్ ఎత్తివేయకపోతే నువ్వు రావద్దు, మాకు సొంత ఇల్లు పథకం రాకపోతే నువ్వు రావద్దు, మాకు పెర్క్స్ పెర్క్స్ మా పెర్క్స్ కట్టియకపోతే నువ్వు రావద్దని మనం నిలదీసినప్పుడే మన హక్కులు వస్తాయి. మిత్రులారా మిత్రులారా నేను ఏదో కోపంగా మాట్లాడుతున్నా, ఆవేశంగా మాట్లాడుతున్నాను అనుకోకండి. నేను ఖచ్చితంగా నిజాలని చెప్తున్నా. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఇవాళ చస్తే రేపటికి రెండో రోజు మనం సచ్చిన ఒక జాతికి మేలు చేస్తామనే కాన్సెప్ట్తోనే బతకాల తప్ప, ఎందుకంటే హెచ్ఎంఎస్లో నిజాయితీ పరులు మాత్రమే జాయిన్ అవుతారు. హెచ్ఎంఎస్లో నిజాయితీగా ఉండే వాళ్ళే మాత్రం జాయిన్ అవుతారు. అబద్ధాలు లత్తకోరు నా కొడుకులు, పైరవీలు చేసే నా కొడుకులంతా వేరే యూనియన్లలో ఉంటారనేది నా ఒక నమ్మకం. అర్థమైందా మిత్రులారా? కాలాతీతం అవుతుంది మిత్రులారా. నాకు చెప్పాలని చాలా ఉన్నాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి, కానీ మనకు సమయాభావం వల్ల నేను చెప్పలేకపోతున్నా. ఖచ్చితంగా మన హెచ్ఎంఎస్ను నిలబెట్టండి. మీరు మీ ఏరియాలలో ఎవడొచ్చినా అడగండి, గొడవ పట్టకండి, వానితోనే ఫైటింగ్ చేయకండి. బాబు నువ్వు మాకేమి హామీలు ఇచ్చినావు, ఆ పాంప్లెంట్ ఉంటే తలా ఒకటి దగ్గర పెట్టుకోండి, ఈ పాంప్లెంట్లో ఎన్ని సాల్వ్ చేసినావు అని అడగండి. ఇంకోసారి ఇవి సాల్వ్ చేయకుండా మూడు, ముఖ్యంగా మనకు మూడే కావాలా, సొంత ఇంటి పథకం, పెర్క్స్ ఒకటి, ఇన్కమ్ ట్యాక్స్ ఒకటి చేయకుండా ఎవడు ఇక్కడ రావద్దని చెప్పండి. ఎవడు మీ దరిదాపుల్లోకి రాడు.